హాయ్ అండి, శుభోదయం అందరికీ. నేను చిలకడ దుంపలు, చామ దుంపలు అన్నీ చూపించా కానీ పసుపు మాత్రం ఎప్పుడూ చూపించలే, మీకు చూపిస్తున్నా చూడండి. నేను నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అక్కడ దెబ్బ మీద అయితే పసుపు పెట్టారు. లేత పసుపు చూసారా, అది చక్కగా మంచి కలర్లోకి అయితే రావాలి. నాకైతే అసలు భలే హ్యాపీ అనిపించింది. పైకే కనిపిస్తున్నాయి దుంపల్లాగా, అదంతా పసుపే. మీకు ఇప్పుడు ముదురుది కూడా నేను కొంచెం తీసి చూపిస్తా. ఒకసారి అయితే పసుపు మొక్కలు చూసేయండి. ఇప్పుడైతే రెడీ అయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది పసుపు అయితే. ఆకులన్నీ ఇంకా పండినవి అంటే మొత్తం రెడీ అయిపోయింది. పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, కలర్ కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, సేమ్ అల్లం ఎట్లా ఉంటుంది మనది అట్లా ఉందన్నమాట. ఫస్ట్ అదంతా పెట్టింది, దాని ద్వారా మొక్క వచ్చి మంచిగా అసలు మొక్క చుట్టూ కూడా పసుపు రెడీ అయిపోయింది. మన హస్తంలాగా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట మొత్తం. మీకైతే ఇప్పుడు ఒకటి తీసి చూపిస్తా. రెడీ అయిపోయింది ఫస్ట్ది. ఇంకా ఆకులన్నీ బాగా ఒళ్ళిపోతే రెడీ అయిద్ది. చూడండి ఎంత మంచి కలర్ ఉందంటే, స్మెల్ అయితే అసలు అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో ఫ్రెండ్స్, అసలు అంత బాగుంది. నచ్చింది అని అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.